మీకు తెలుసా, మన దేశం తయారు చేస్తున్న కొత్త మిస్సైల్ వేగం శబ్దం కంటే ఐదు రెట్లు ఎక్కువ. అదే హైపర్సోనిక్ మిస్సైల్ టెక్నాలజీ. హైపర్సోనిక్ అంటే ఏమిటి? మ్యాక్ ఫైవ్ అంటే శబ్దం కంటే ఐదు రెట్లు వేగం. అంటే ఈ మిస్సైల్స్ కేవలం సెకన్లలోనే లక్ష్యాన్ని చేరుకుంటాయి. ఈ ప్రాజెక్ట్ పేరు H S T D V, Hypersonic Technology Demonstrator Vehicle. దీన్ని అభివృద్ధి చేసింది మన DRDO. రెండు వేల ఇరవైలో భారత్ మొదటిసారి దీన్ని విజయవంతంగా పరీక్షించింది. అప్పుడు HSTDV ముప్పై కిలోమీటర్ల ఎత్తులో మ్యాక్ సిక్స్ వేగాన్ని సాధించింది. ఈ టెక్నాలజీ ద్వారా భారత్ భవిష్యత్తులో హైపర్సోనిక్ క్రూయిజ్ మిస్సైల్స్ తయారు చేయబోతోంది. అవి బ్రహ్మోస్ టూగా పిలవబడతాయి. ఇలాంటి మిస్సైల్స్ ను ట్రాక్ చేయడం దాదాపు అసాధ్యం. ఇవి సాధారణ బ్యాలిస్టిక్ మిస్సైల్స్ కంటే అత్యంత వేగవంతమైనవి, ఖచ్చితమైనవి. ఇది కేవలం రక్షణ కాదు, భారతదేశం యొక్క సాంకేతిక శక్తి మరియు ఆత్మనిర్భర్ భారత్ దిశగా ఒక గొప్ప అడుగు. మీరు కూడా భారత సైన్యం మరియు శాస్త్రవేత్తలపై గర్వపడితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జై హింద్ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు.